పద్మాక్షి లక్ష్మిని పాముతో కాటేసి చంపాలని ఒక పాముని తీసుకొచ్చి ఉంటుంది. అలా లక్ష్మిని ఆ విషయం తెలుసుకున్న యమున లక్ష్మిని కాపాడడానికి వచ్చి ఆ పాము కాటుకి ఆ లక్ష్మిని కాటు వేయకుండా తను చేయిని అడ్డు పెడుతుంది. దాంతో యమునకి పాము కాటు వేయడంతో యమున ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటుంది. నోట్లో నుంచి నురగ కూడా వస్తూ ఉంటుంది. యమునమ్మ అంటూ లక్ష్మి చాలా కంగారు పడుతూ ఉంటుంది. మరోవైపు విహారి కూడా అమ్మ అమ్మ అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. మరి యమున బ్రతుకుతుందా? ఆ పాము విషయం వల్ల యమునకి ఏమైనా జరుగుతుందా? పద్మాక్షి ఇదంతా చేసిందని అందరికీ తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. నిన్నటి ఎపిసోడ్లో అంబిక పార్థసారథితో మాట్లాడుతూ ఉంటే ఆ పొలం నాశనం చేయడానికి పురుగు మందు చల్లాము, ఆ పురుగులు పట్టడానికి మందు చల్లాము అని చెప్పి ఏదో ప్లాన్ మొత్తం ఇలా ప్లాన్ చేశాము అని చెప్తూ ఉంటుంది. ఆ విషయాలన్నీ లక్ష్మి విని కంగారు పడుతూ పొలాల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అంబిక చూసేసి, ఏ లక్ష్మి ఆగవే ఆగవే అని లక్ష్మిని పట్టుకొని ఉంటే లక్ష్మి అంబికని తోసేసి మరీ పరుగులు పెడుతూ ఉంటుంది. అప్పుడే లక్ష్మికి విహారి ఎదురు పడతాడు. సడన్గా డాష్ ఇవ్వడంతో ఏంటి లక్ష్మి ఇంత టెన్షన్గా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటూ ఉంటే పొలాల దగ్గరికి, పొలాలు పాడు చేయడానికి ఎవరో మందు చల్లారంట విహారి గారు, వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటే లక్ష్మీ విహారి ఇద్దరు అక్కడికి వెళ్తారు. ఇంకా అప్పటికే వీర్రాజు, అమ్మిరాజు ఆ ఊర్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. అయ్యో మా పొలాలు ఇలా అయిపోయాయే, పురుగు పట్టింది, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటారు. ఇంకా అప్పుడు అమ్మిరాజు ఈ పొలాలకి పురుగు మందు చల్లండి, నేను చెప్పిన మందుని చల్లండి అని చెప్పి ఒక కెమికల్ని చెప్తూ ఉంటాడు, ఒక పురుగు మందుని. అప్పుడే లక్ష్మి వాళ్ళు ఇంకా పురుగు మందు డబ్బాలలో పోసుకొని వాళ్ళు ఆ పంటకి పురుగు మందు కొట్టడానికి వెళ్తూ ఉంటే అప్పుడే లక్ష్మీ విహారి వస్తారు. ఆగండి, ఎలాంటి పురుగు మందు చల్లకండి అని చెప్పి అంటూ ఉంటే, పురుగు మందు చల్లక చేతి వరకు వచ్చిన పంటని ఇలా పాడు చేసుకోమంటావా, పురుగు చూడు ఎలా ఉందో అని చెప్పి ఊర్లో వాళ్ళందరూ అంటూ ఉంటారు. ఇంకా వీర్రాజు అమ్మిరాజు కూడా వాళ్ళని కొంచెం ఎక్కిస్తూ మాట్లాడిస్తూ ఉంటారు. అది కాదు, మేము చెప్పేది వినండి, అలా పురుగు మందు చల్లడం వల్ల ఆ పంట నష్టమైపోతుంది, ఇప్పుడు సేంద్రియ పద్ధతిలో పండించిన పంట లాగా అయిపోదు, ఇప్పుడు అది ఎలా నష్టం వస్తుంది మనందరికీ అని చెప్పి లక్ష్మి వాళ్ళు చెప్తూ ఉంటే ఊరి వాళ్ళు అసలే వినరు. ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి, ఆ పురుగుని నేను పోగొడతాను, ఆ తర్వాత కూడా నా వల్ల కాకపోతే మీరే చేసుకోండి అని చెప్పి లక్ష్మి సేంద్రియ పద్ధతిలో పురుగు మందుని ఒకటి రెడీ చేసి వాళ్ళకి చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తూ ఉంటారు. పొలాల వాళ్ళు చేసి ఇప్పుడు ఆ డబ్బాలలో ఉన్న మందుని పారబోసి ఈ మందుని అందులో కలిపి కొట్టండి అని చెప్పి చెప్పడంతో వాళ్ళందరూ అలానే చేస్తారు. చేసిన తర్వాత ఒక తొందరలోనే ఆ పురుగులంతా పోతాయి. చూసారా పురుగులన్నీ ఎలా పోయాయో అని చెప్పి లక్ష్మీ విహారిని వాళ్ళందరూ పొగుడుతూ ఉంటారు. సేంద్రియ పద్ధతిలో చాలా విషయాలు ఉన్నాయి, మనం తెలుసుకోవాలే కానీ మనం ఏమి కెమికల్స్ వాడాల్సిన అవసరం లేదు, ఈ రసాయనాలు ఏవి వాడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీకు ఒక రేకు కొన్ని కర్రలు ఇట్లా తీసుకురండి అని చెప్పి చెప్పడంతో ఊర్లో వాళ్ళు ఊర్లోకి వెళ్ళి పసుపు, ఒక ఇనుప రేకు, కర్రలు తీసుకొస్తారు. ఆ ఇనుప రేకుకి నూనె రాసి పసుపు రాసి అక్కడక్కడ కట్టండి, ఆ కర్రలకి కట్టి, దీనివల్ల ఏవైనా వేరే పురుగులు వచ్చినా కూడా పసుపుకి అట్రాక్ట్ అయ్యి దానికి అంటుకొని ఆ పసుపులో ఉన్న యాంటీబయాటిక్ వల్ల అవి చనిపోతాయి, పంటలకి ఎలాంటి నష్టం ఉండదు అని చెప్పి లక్ష్మి చెప్తుంది. ఇంకా అందరూ చాలా సంతోషంగా లక్ష్మీ విహారీ వాళ్ళను మెచ్చుకుంటారు. ఇంకా అమ్మిరాజు వీర్రాజు చాలా మండిపడిపోతూ కోపంగా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇంకా అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరోవైపు సహస్ర ఇంట్లో పడుకొని ఉంటుంది. సడన్గా లక్ష్మీ విహారీ ఒక పాపని ఎత్తుకొని ఆడిస్తున్నట్టుగా లక్ష్మి సహస్ర కలగంటూ ఉంటుంది. సడన్గా ఒక్కసారిగా నో అంటూ నిద్ర లేచి కూర్చుంటుంది. ఇంకా అప్పుడే పద్మాక్షి వస్తుంది. ఏమైందమ్మా, ఏమైంది సహస్ర, ఏంటి అని అడుగుతూ ఉంటే ఏదో పీడకలు వచ్చింది మమ్మీ అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి బావ లక్ష్మితో అంత సంతోషంగా ఉన్నట్టు పాపని ఎత్తుకున్నట్టు అలా కల వచ్చింది నాకు అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటే, ఏం కల వచ్చింది ఏంటే, అసలే పగటి కలలు నిజమవుతాయి అంటారే అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది, పద్మాక్షి అంటూ ఉంటుంది. అదేం లేదులే అమ్మా, ఏదో పీడకల అని చెప్పి నువ్వు సహస్ర చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. నువ్వు కోరుకున్నది ఏదైనా నీకు నీ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఇట్లాంటి ఏం బాధపడకు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఏంటి మమ్మీ నువ్వు నాకు యాక్సిడెంట్ అయినప్పటి నుంచి నువ్వు కొంచెం ఏదో వేరే విచిత్రంగా మాట్లాడుతున్నావు అని చెప్పి సహస్ర అంటూ ఉంటే, అదే అలాంటిది ఏం లేదు సహస్ర, కొంచెం జాగ్రత్తగా ఉండాలని కేర్ తీసుకుంటున్నాను అంతే అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది.